గోదావరి వరదలు తగ్గాక వచ్చే సీజన్ నష్టపోకుండా నవంబరు నుంచి పోలవరం ప్రాజెక్టు పనులు మొదలుపెట్టేలా నిధులు మంజూరు చేయాలని కేంద్ర జలశక్తి మంత్రి సీఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లిన ఆయన జలశక్తి శాఖ కార్యాలయంలో కేంద్ర మంత్రిని కలిసి ప్రాజెక్టు స్థితిగతులపై 45 నిమిషాలు చర్చించారు.
పోలవరం ప్రాజెక్టులో తొలి మలిదశలంటూ ఏవీ లేవని, తొలుత ఒక స్థాయి వరకు ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి చెప్పారు. తొలి దశకు నిధులు మంజూరు చేయడానికి పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు అనుమతులు ఇచ్చిందని, ఆ ప్రతిపాదనలు కేబినెట్కు వెళ్లాల్సి ఉందని తెలిపారు. మంత్రివర్గం ఆమోదముద్ర వేస్తే నిధులు విడుదలవుతాయని వెల్లడించారు.
Cabinet. Once cabinet లో డబ్బులు వస్తుంది. డిలే చేస్తే ఇది కూడా రాకపోతే ఇంకో 3-4 నెలలు పెడితే నాకు నవంబర్లో మళ్ళా పని కావాలి. Diaphragm wall, new diaphragm wall we have to construct. అదే ఆయనకి ఇచ్చాం. క్యాబినెట్ కూడా స్పెసిఫిక్ గా అందుకే పెట్టుకున్నాం. ఇప్పుడు న్యూ డయాఫామ్ వాల్ ఫైనలైజ్ చేయాలి. వన్స్ అది ఫైనలైజ్ చేసి ఎక్విప్మెంట్ పొజిషన్ చేయాలి. అది చేస్తే నవంబర్లో వర్క్ స్టార్ట్ చేయాలి. అందరం డయాఫామ్ వాల్ వస్తుంది, దానిపైన earth cum rockwool dam వస్తుంది. అదైతే ప్రాజెక్ట్ అంతా పూర్తవుతుంది. సీపేజ్ మినిమైజ్ చేసి అది లిఫ్ట్ చేసి ఈ వర్క్ కంప్లీట్ చేయాలి. ఎగ్జాక్ట్ గా 2 సీజన్స్ కంటే ముందే కంప్లీట్ చేయడానికి అవకాశం.
కేంద్రం తాజాగా బడ్జెట్లో విభజన చట్టంలో ఇచ్చిన హామీలకే నిధులు కేటాయించింది తప్ప ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు కొత్తగా ఏమీ ఇవ్వలేదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. కొన్ని పక్షాలు దీన్ని వక్రీకరించడం భావ్యం కాదన్నారు.
ఏదైతే నేను ఆర్థిక పరిస్థితి గురించి చాలా డీటెయిల్గా మీకు చెప్పాను. ఆర్థిక పరిస్థితిలో బైఫర్కేషన్ అప్పుడు దగ్గర దగ్గర తెలంగాణకు ఆంధ్రాకు 30,000 రూపాయల డిఫరెన్స్ ఉంది. దాన్ని బ్యాలెన్స్ చేయాలి కదా. బ్యాలెన్స్ చేయడానికి ఇవన్నీ పెట్టారు. అవన్నీ ఇంప్లిమెంట్ చేసే స్టేజ్లో మా గవర్నమెంట్ పోయింది. వీళ్ళు వచ్చినాక ఏమైంది, బైఫర్కేషన్ నాటికంటే ఇంకా అధ్వానమైన పరిస్థితి పడిపోయాం. అప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గిపోవడం, పోలవరం నాశనం అయిపోవడం, అమరావతిని నాశనం చేయడం, ఇండస్ట్రీ పారిపోవడం మొత్తం జరిగింది. ఇప్పుడు ఏమడుగుతున్నా మనం, దీన్ని రీబిల్డ్ చేయడం కోసం ఏదైతే బైఫర్కేషన్ అన్యాయం జరిగిందో అవన్నీ ఇస్తే మేము నిలదొక్కుంటానని అడిగాం. అవే ఇచ్చారు.
AP ప్రభుత్వ శ్వేతపత్రాలను జగన్, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి విమర్శించడంపై చంద్రబాబు మండిపడ్డారు.
స్వచ్ఛ భారత్లో ఆ పనులన్నీ ఇస్తే ఒక్క పని చేయలే. ఇంకొక పక్కన జల్ జీవన్ మిషన్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టి నేనేదో డబ్బులు అడగకపోతే ముందు మీరు పరిస్థితికి వచ్చారు. ఎవ్రీ డిపార్ట్మెంట్ డబ్బులు డైవర్ట్ చేయడం, ఏదంటే చేసేయడం, అంటే ఎక్కడికి పోతున్నాం అంటే ఈయన అడగకూడదు, ఈయన ఫైనాన్స్ మినిస్టర్ ఇదే పని, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే అడగకుండా ఉంటారా? అంటే ఎన్ని జరిగినట్టు ఇంటికి మీరు సమాధానం చెప్పాలా లేదా? ఎవరు చెప్తారు సమాధానం?